breaking news చూస్తున్నాం. ఢిల్లీ ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో మరో నలుగురు కీలక నిందితులను ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. శ్రీనగర్లో నలుగురిని ఎన్ఐఏ కస్టడీలోకి తీసుకుంది. ఉగ్రవాదులు పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించేందుకు స్కెచ్ వేసినట్లు అధికారులు గుర్తించారు. డాక్టర్లు ముజమిల్ షకీల్, ఆదిల్ అహ్మద్, షాహిన్ సయీద్, ముఫ్తీ ఇర్ఫాన్ ను ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఎర్రకోట పేలుడు కేసులో ఇప్పటి వరకు ఆరుగురిని అధికారులు అరెస్ట్ చేశారు. ఢిల్లీ ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో మరో నలుగురు కీలక నిందితులను ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. శ్రీనగర్లో నలుగురిని ఎన్ఐఏ కస్టడీలోకి తీసుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు.
ఒక్కొక్కరిగా దొరుకుతున్నారు. బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించి వెనక ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని ఎన్ఐఏ అరెస్ట్ చేస్తామని చెప్పవచ్చు. తాజాగా నలుగురిని అయితే ఎర్రకోట వద్ద బాంబు బ్లాస్ట్ కేసుకు సంబంధించి నలుగురిని ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకుని ప్రస్తుతం వారిని విచారించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ నలుగురే కీలకమైనటువంటి పాత్ర పోషించినట్టుగా అయితే ఎన్ఐఏ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే ఈ నలుగురు శ్రీనగర్ లో కస్టడీలోకి తీసుకున్నటువంటి ఎన్ఐఏ అధికారులు ఒక రహస్య ప్రాంతానికి అయితే తీసుకెళ్లారు. అక్కడ విచారణ కొనసాగిస్తున్నారు. ఎర్రకోట వద్ద జరిగినటువంటి పేలుళ్ల కేసులో ఇప్పటి వరకు ఆరుగురు అరెస్ట్ అయితే ఇప్పుడు మరొక నలుగురు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నలుగురు కూడా శ్రీనగర్ లో ఏదైతే ఒక కీలకమైనటువంటి ప్రాంతం ఉందో అక్కడ ఎవరికి దొరకకుండా వాళ్ళు ఒక సీక్రెట్ ప్లేస్ లో ఎంచుకొని అక్కడ ఉంటున్నట్టుగా అయితే ఎన్ఐఏ గుర్తించింది. అయితే పక్కా సమాచారం ప్రకారము రంగంలో దిగినటువంటి ఎన్ఐఏ వాళ్ళ నలుగురిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి ఎటువంటి పేలుడు పదార్థాలు, అన్మోర్ వీళ్ళ దగ్గర దొరికినటువంటి నగదు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రస్తుతం వివరాలు అయితే ఆరా తీస్తున్నారు. అయితే వీళ్ళు గతంలో ఎక్కడైనా సరే బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించి ఎక్కడైనా దాచిపెట్టారా, పేలుడు పదార్థాలు అమోనియం నైట్రేట్ ఏదైతే ఉందో దొరికినటువంటి అమోనియం నైట్రేట్ కి సంబంధించి వీళ్ళ దగ్గర కూడా ఏమైనా అటువంటి పేలుడు పదార్థాలు ఉన్నాయా అనే దాని మీద ఎంక్వైరీ మొదలైంది. కాబట్టి చాలా కీలకం. పట్టుబడినటువంటి ఈ నలుగురు ఎవరైతున్నారో వీళ్ళు అత్యంత కీలకమైనటువంటి ఉగ్రవాదులు కాబట్టి డెఫినెట్ గా వీరి దగ్గర పేలుడు పదార్థాలు, దాంతో పాటు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎక్కడ పేల్చాలి అనే దానికి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా ఉంటుంది. కాబట్టి ఎన్ఐఏ అధికారులు వాళ్ళని విచారించి మొత్తం డీటెయిల్స్ అన్నింటినీ కూడా కోర్టుకైతే సమర్పించబోతున్నారు.
మధు, అయితే వీళ్ళందరూ కూడా డాక్టర్లని తెలుస్తోంది. డాక్టర్ల నుండి ఇలాంటి ఘాతుకాలకి పాల్పడటాన్ని ఎలా చూడాలంటారు?
ఈ గతంలో పట్టుబడినటువంటి వారు డాక్టర్లుగా అయితే నిర్ధారణకు వచ్చారు. ప్రస్తుతం పట్టుబడినటువంటి నలుగురు ఎవరు అనేది మాత్రం ఇంకా బయటికి రావాల్సి ఉంది. అయితే ఇక్కడ ఒకటి ప్రధానంగా ఏదైతే యూనివర్సిటీలకు సంబంధించి చదివేటటువంటి విద్యార్థులు ఉంటారో అందులోనూ యువతులు కూడా ఎవరుంటారో ఆ యువతులను కూడా టార్గెట్ చేసి మహిళా టెర్రరిస్ట్ విభాగాన్ని ఏర్పాటు చేసేంత స్థాయికి ఎదగడము, అండ్ మోరోవర్ మరికొంతమంది డాక్టర్లు పూర్తి చేసినటువంటి వారిని కూడా ఉగ్రవాదులుగా మార్చి ఆత్మాహుతి దాడులు పాల్పడడానికి వారి మైండ్ సెట్ ని, వాళ్ళు ఎంత పెద్ద చదివినా ఎంబీబీఎస్ చదివినా సరే వాళ్ళను ఆత్మహత్య చేసుకునే దానికి కావాల్సినటువంటి మైండ్ సెట్ ఏదైతుందో దాన్ని వీళ్ళు రెడీ చేయడం. అయితే డాక్టర్ ఉమర్ ఎవరైతే ఉన్నారో అతని వ్యవహారంలో మనకు చాలా స్పష్టంగా కూడా అర్థమైపోయింది. ఉమర్ రిలీజ్ చేసినటువంటి సెల్ఫీ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలో చాలా అతను క్లియర్ గా కూడా ఏదైనా సరే సాధించాలి అనుకుంటే ముందుగా మైండ్ సెట్ చేసుకొని ఉండాలి, డెఫినెట్ గా న్యాయం జరగాలి అనుకుంటే ఆ న్యాయం ఏంటి అనేది అతను చెప్తున్నటువంటి మాటలు పూర్తిగా కూడా ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడడం అంటే భారతదేశానికి సంబంధించినటువంటి వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడమే న్యాయం అనే విధంగా అతను మాట్లాడినటువంటి తీరు అర్థమైపోతుంది. కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఈ నలుగురు ఎవరు, వీళ్ళు ఎక్కడైనా కలిసి చదువుకున్నారా లేకపోతే ఎక్కడికెక్కడ పరిచయం అనే దానికి సంబంధించి విచారణ అయితే మొదలైంది.
Right Madhu, thank you.